ఎవరైతే ఏలినాటి శని, అర్ధమ శని, అష్టమ శనితో బాధపడుతున్నారో, అదేవిధంగా శని గ్రహ ప్రభావం వల్ల విపరీతమైన కష్టాలు పడుతున్నారో అటువంటి వాళ్ళు మీరు చేయవలసింది అంటే మీరు ప్రతి శనివారం శనివారం చక్కగా 1 కేజీ బెల్లం తీసుకుని వెళ్ళండి. తీసుకుని వెళ్ళిపోయి, లేకపోతే మీరు మీ దగ్గర శివాలయం ఉంటుంది కదా, శివాలయంకి వెళ్ళేసి శని గ్రహం ముందు ఆ బెల్లం అక్కడ పెట్టేసి ఒక 9 ప్రదక్షిణలు చేసేసి అప్పుడు అక్కడ నుండి మీరు బయటికి వెళ్ళిపోయి చక్కగా వాటర్తో కాలు కడుక్కొని శివాలయంలోకి వెళ్ళిపోయి చక్కగా మీకు అభిషేకం మీ పేరు మీద చేయించుకోండి. ఒకవేళ మీ అభిషేకం చేయించుకోకపోతే చక్కగా ఒక అరగంట పావుగంట అక్కడ కూర్చొని చక్కగా దేవుని ప్రార్థించండి. అక్కడి నుంచి ఇంటికి వచ్చేసి ఆ విధంగా చేసినట్లయితే మీకున్న ఈ శనిగ్రహ ప్రభావం వల్ల ఏదైతే ఉందో మీకు క్రమేణా క్రమేణా కొన్ని రోజుల్లోనే మీకు తొలగిపోవడం జరిగిద్ది. ఆ తర్వాత మీ జీవితంలో చాలా సంతోషంగా హ్యాపీగా ఉండిద్ది అన్నమాట. ఈ విధంగా చక్కగా చేసుకోండి, మంచి రిజల్ట్ అనేది ఉండిద్ది. ప్రతి శనివారం 1 కేజీ బెల్లం అనేది తీసుకుని చక్కగా ఆ శనిగ్రహం ముందు పెట్టండి చాలు. రిజల్ట్ అనేది మీకు మీ కళ్ళతో మీరు చూస్తారు. ఒక 4 శనివారాలు చేయండి, ఆటోమేటిక్గా మీకు కనపడిపోయింది అన్నమాట. అంత పవర్ఫుల్గా శక్తివంత ప్రయోగం.